Hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే పేద ప్రజలు అయితే ఉన్నారో ఎప్పుడెప్పుడు వస్తాయి ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లులని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ముందుగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం వచ్చేసి పొంగులేటి శ్రీనివాస్ గారు ఇందిరమ్మ ఇల్లు పథకం గురించి వచ్చేసి మనకైతే రీసెంట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అలాగే కొంతమందికి అయితే ఇల్లులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది కదా పట్ట పుస్తకాలు, వాటి గురించి కూడా మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఒకసారి ఎవరైతే పేద ప్రజలు అయితే ఉంటారో ఒక్కసారి మీకు ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లులు అయితే వస్తుంది అనుకుంటున్న వాళ్ళైతే ఒక్కసారి వీడియో అనేది లాస్ట్ వరకు చూస్తే మీకు ఇల్లు అనేది ఏ విధంగా అయితే ఇస్తున్నారు వాటి గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం అండి. ఒక్కసారి వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన అను ఇన్ఫో యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఎవరైతే పేద ప్రజలు అయితే ఉంటారో వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ద్వారా చేసి ఇల్లు ఇవ్వడానికి అయితే మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది కదా. సో ఏ విధంగా సర్వే అయితే చేశారంటే ముందుగా ఎవరైతే నిరుపేద ఉంటారో వాళ్ళకు మాత్రమే ఇల్లు ఇవ్వాలని మనకైతే డిసెంబర్ నెలలో అలాగే జనవరి నెలలో సర్వే అయితే చేశారు కదా. దాని ఆధారంగా చూసుకుని L1, L2, L3 అనగా మనకైతే లైన్లు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ముందుగా వచ్చేసి L1 అంటే ఎవరైతే పేద ప్రజలు అయితే ఉంటారో అసలు భూమి ఉండదో మనకైతే వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా అందరికైతే దాదాపుగా నియోజకవర్గానికి అయితే 3200 ఇల్లులు వచ్చేసి ఒక ఇల్లు అంటే ఒక ఏ ఇల్లు వచ్చేసి ఒక ప్రతి నియోజకవర్గానికి ముందుగా L1లో విడుదల చేయడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగా పేద ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈసారి చెందడం అయితే జరిగింది. ముందుగా వచ్చేసి మీ ఊర్లో కూడా చాలా మందికి అయితే పేద ప్రజలు ఎవరైతే ఉంటారో 1-2 ఇల్లులు అయితే వచ్చాయి కదా. సో వాటికి సంబంధించిన పట్ట పుస్తకాలు కూడా మనకైతే చేతులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా వచ్చేసి మనకైతే మన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకోవడానికి వచ్చేసి మన ప్రభుత్వం వచ్చేసి 6 లక్షల రూపాయలు అలాగే 5 లక్షల రూపాయలు అయితే విడుదల అయితే చేస్తున్నాను గత కొద్ది రోజులు నుంచి చెప్తున్నారు కదా. ఏ విధంగా డబ్బులు విడుదల అవుతున్నాయి అంటే మొదటి విడతకు వచ్చేసి 1,20,000 రూపాయలు, దాని తర్వాత 1,80,000, మిగతా డబ్బులు అనేది మనకైతే ఇల్లు పూర్తి అయిన తర్వాత వచ్చేసి దాని మెజర్మెంట్తోనే మనకైతే అధికారులు కొలత చేసిన తర్వాత మిగతా డబ్బులు కూడా మనకైతే మన అకౌంట్లో అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా అందరికైతే ఇల్లులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. పేద ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఇల్లు లేని వారికైతే వాళ్ళ సొంత స్థలం మీద అయితే ఇల్లు కట్టుకోవడానికి అయితే ప్రభుత్వం అయితే డబ్బులు అయితే అందజేయడం జరుగుతుంది. అలాగే సొంత స్థలాలు లేని వాళ్ళు కూడా అయితే గవర్నమెంట్ తరపున ఎలాంటి స్థలాలు అయితే ఉంటాయో వాటిల్లో కూడా మనైతే ఇల్లు కట్టుకోవడానికి ఇటు స్థలం ఇస్తుంది. అలాగే డబ్బులు వచ్చేసి మనకైతే ఇల్లు నిర్మించడానికి డబ్బులు కూడా అయితే మన ప్రభుత్వం అయితే అండగైతే మనకైతే ఉంటుందండి. సో మీలో ఎంతమంది అయితే వచ్చిందో ఒకసారి వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన అను ఇన్ఫో యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.